TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఉచిత మెగా మెడికల్ క్యాంప్ అమలాపురంలో మా నాయకులు శివరామ సుబ్రహ్మణ్యం గారు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఈ యొక్క క్యాంప్ని ఓపెన్ చేయడం జరిగింది. ఆర్యవైశ్యుల అభివృద్ధిని, ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి కొంతమంది ఈ యొక్క కార్యక్రమానికి రాజకీయ రంగు పులివేరు. కానీ చాలా బాధాకరమైన విషయం, చాలామంది ఈ యొక్క కార్యక్రమానికి రాకుండా ఇన్ఫ్లుయెన్స్ చేసి దీన్ని ఆఫ్ చేయాలని చూశారు. కానీ ఈ యొక్క ప్రోగ్రాం ఇంత ఘనంగా సక్సెస్ అయినందుకు అమలాపురం ఆర్యవైశ్య సంఘానికి, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘానికి నేను ఎంతో రుణపడి ఉంటానని చెప్పేసి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆర్యవైశ్యుల ఐక్యతను విచ్ఛిన్నం ఎవరు చేయలేరని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మళ్ళీ మీకు తెలియజేస్తూ
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జిల్లా ఆర్యవైశ్యుల ఐక్యత.
అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఆర్యవైశ్యులు ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం, అమలాపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం వారి సంయుక్త ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక ముమ్మడివరం గేట్ సమీపంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ శ్రీ పచ్చిగోళ జనార్దనరావు కళ్యాణ మండపం మరియు కొల్లూరు సత్యనారాయణమూర్తి అలియాస్ గున్నయ్య మినీ కళ్యాణ మండపం నందు ఈ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం వైద్య శిబిరాన్ని లాంఛనంగా ప్రారంభించారు. తదుపరి వైద్య శిబిరం నందు ఏర్పాటు చేసిన పలు విభాగాలను ఆర్యవైశ్య ప్రముఖులు ప్రారంభించారు. ఈ శిబిరం నందు వేరికోస్ వెయిన్స్, గుండె, orthopaedic, gastro, skin, gynaec, dental, E N T, general medicine వైద్య నిపుణులు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులను అందజేశారు. ఎండూరి రాఘవ నాగేశ్వరరావు బ్లడ్ సెంటర్ వారు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కోనసీమ వ్యాప్తంగా విచ్చేసిన వందలాది మంది ప్రజలు ఈ వైద్య శిబిరం నందు ఉచిత సేవలను వినియోగించుకుని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కంచర్ల బాబీ మాట్లాడుతూ పేదవాడికి సంపూర్ణ ఆరోగ్యం అందించడమే లక్ష్యంగా తాము ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. సామాజిక సేవల్లో ఆర్యవైశ్యులు ముందుంటారని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా తాము ఈ కార్యక్రమం చేపట్టామని పేర్కొన్నారు. అయితే కొందరు వ్యక్తులు రాజకీయ ఎజెండాను ఆర్యవైశ్యులపై మోపి ఆర్యవైశ్యులో చీలిక తేవాలని కుటిల ప్రయత్నాలు చేస్తున్నారని, ఇది దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఆర్యవైశ్యులో చీలిక తేవడం అసాధ్యమని వెల్లడించారు. ఆర్యవైశ్యుల ఐక్యత కోసం తాము నిరంతరం పనిచేస్తామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి కూసుమంచి పాపారావు, కోశాధికారి కంచర్ల కృష్ణమోహన్, సంఘం మెడికల్ కమిటీ చైర్మన్ పచ్చపులుసు కృష్ణారావు, జిల్లా సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ సింగంశెట్టి కుమార్, ఉపాధ్యక్షుడు Varada Suribabu, Posetti Suribabu, Kasu Srinivas, political committee chairman Lakkinsetti Babulu, zone convener Kallakuri Kumar, మహిళా విభాగం అధ్యక్షురాలు ఎండూరు సీతామహాలక్ష్మి, అమలాపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం అధ్యక్షుడు నంబూరి సత్యనారాయణమూర్తి, కార్యదర్శి నంబూరి నరేష్, కోశాధికారి Kommuri Venkatachala Prasad, Amalapuram Aryavysya senior citizens association అధ్యక్షుడు ఎర్రమల్లి విశ్వేశ్వరరావు అలియాస్ విస్సు, కార్యదర్శి నూలు సూర్యప్రభాకర్రావు అలియాస్ సూరిబాబు, కోశాధికారి శ్రీకాకుళపు రాంపండు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ పచ్చికొల జనార్దనరావు గారి కళ్యాణ మండపం నందు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి వందలాదిగా మరి పేషెంట్లు వచ్చి చూపించుకుంటాం. అలాగే ఓపీలో ఇంచుమించు సుమారుగా వందలాది మంది వచ్చి చూపించుకోవడం జరిగింది. మరి దీనికి కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా మాకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. నా పేరు నంబూరు నరేష్, కార్యదర్శి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు మండల వైశ్య సంఘం అధ్యక్షులు.
ఈ క్యాంపునకు సుమారు వందలాది మంది పేషెంట్లు రావడం జరిగింది. అలాగే ఈ విభా ఈ క్యాంపు నందు గుండెకి సంబంధించినది మరియు గ్యాస్ట్రో, అలాగే గైనిక్, ఈఎన్టీ, డెంటల్ మరియు వెరికో వైన్స్, ఆర్థోపెడిక్ కూడా ఈ శిబిరం నందు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని అందరికి దీని అంతటికీ కూడా మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం మరి అమలాపురం ఆర్య ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చాలా భారీ ఎత్తున జరిగి జరిగింది. అలాగే ఈ క్యాంపు నందు పేషెంట్లకి సుమారుగా మూడు లక్షల రూపాయల మందులు ఉచితంగా ఇవ్వడం కూడా జరుగు జరిగింది. అమలాపురం ఆర్యవైశ్య సంఘం కోశాధికారి మరియు మెడికల్ క్యాంపు కో చైర్మన్గా నా పేరు ప్రసాద్, అమలాపురం.
ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘము అలాగే అమలాపురం ఆర్యవైశ్య సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజున మెగా మెడికల్ క్యాంపు కండక్ట్ చే కండక్ట్ చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్కి నన్ను కమి మెడికల్ కమిటీ చైర్మన్ కింద ఎన్నుకోబడ్డాను. ఆ విధంగా నా యొక్క ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంపు బాగా జరిగింది అని నేను ఆశిస్తున్నాను. అలాగే డాక్టర్స్ అందరూ కూడా నేను చెప్పిన విధంగా వచ్చి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించారు. వాళ్ళ యొక్క సేవలు కూడా మాకు అద్భుతంగా అందినాయి.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer: linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.